जय माघंदया जय पद्माशालि जय पद्माशालि जय पद्माशालि जय पद्माशालि जय माघंदया जय माघंदया जय माघंदया पद्माशाल लाइक किया था बंदी रानी पद्माशाल लाइक किया था बंदी रानी पद्माशाल लाइक किया था बंदी रानी जय माघंदया जय माघंदया आदरवंत खुल्हाड़ी मन मतदान प्रतिज्ञा ग्रहण ये अंदर के सदर सदन में जाएगा ठिकाड़ा వాల్సింది రాజకీయం అవసరం లేదు రాజకీయ అంటే మన వాళ్ళు చెప్పినందుక చాలా అవసరం రాజకీయంలో వెనుకబడినం కానీ అన్నింటిలో వెనుకబడినాం మనం అని నేను అనుకుంటున్నాను అయితే ఐదారు సంవత్సరాల నుంచి కష్టనే ఉన్నా అయితే దాన్ని ఎవరు ఏ స్థాయిలో ఉన్నా ఎవరికి అర్థమవుతుంది కాబట్టి దానికి ఏంది మనకు డిజైన్ ఏంటిది ఒక భర్తలను కలపాలంటే బయోడేటా సేకరిస్తారు ఇలా బయోడేటా సేకరిస్తారు అంటే వాళ్ళ జాకేంటిది ఇలా డాకేంటిది ఆ విధంగా సేకరించుకొని చెప్పి సుమారు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది నేను ట్రాన్స్పరెంట్ సొంత అంటే సొంత అంటే మీ అందరి సహకారంతో టిఫిట్ చేసినా దానికి ఇప్పటికీ జవాబు లేదు అయితే మీరు అన్నట్టు రాజకీయంలో లింకబడుతున్నారు అంటే ఈ బాణపెళ్ళిలో వాళ్ళు మళ్ళీ ఎందరు ఉన్నారు అసలు వాళ్ళు ఎందరు అసలు వ్యాపారం ఈ బాణపల్లిలో ఇల్లు లేని వాళ్ళు ఎందరు ఉన్నారు అసలు ఎవరికి మీకు తెలుసు కావచ్చు కానీ మాకు ఎంత అని చెప్పగలరు రైటింగ్లో ఉంటే మనం అంటే గతం గతం జరిగిపోయింది ఇప్పటికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన పద్మశాలందరికీ బయోడేటా సేకరించండి ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు సర్పంచ్గా ఉన్నారా ఎంపీటీసీగా ఉన్నారా జిల్లా పరిషత్గా ఉన్నారు ఏ స్థాయిలో ఉన్నారు మీ కొడుకులు మీ బిడ్డలు అమెరికాలో ఉన్నారా రష్యాలో ఉన్నారా లేకపోతే ఇక్కడనే కలెక్టర్ చేస్తున్నా ఇక్కడనే ఎంఆర్ఓ చేస్తున్నా ఎక్కడనే ఎన్టీఓ చేస్తున్నా ఉన్నా బయోడే చేస్తే ఇతనికి ఏ ప్రాబ్లం ఉండదు ఈ ప్రాబ్లం ఈ కులంలో ఉన్నటువంటి హోదా గల వ్యక్తులతో తీరుతుందా లేదా మనం ఆలోచించవచ్చు ఇతనికి ఒక ప్రాబ్లం ఉంది మన కులంలో ఉన్నటువంటి హలాదగల వ్యక్తులు ఉన్నారా లేదా ఆలోచించవచ్చు ఎవ్వరన్నా బయోడేటరీగా గురించే అందరిలాగే మనం స్థాయిని తీసుకెళ్తే పళ్ళలు ఇది అర్థం లేదు బాగా ఆలోచించండి నాకు ఒకటి సహకరించండి నేను ఏం చేస్తానన్నది మా ఫ్రెండేవి గుర్తు నా ఆత్మ మీరు బయోడేటమ్ అమ్మాట అసలు విషయం ఏంది మనసు అవుతుందా కాదు నీకున్న ప్రాబ్లం మనసులో అవుతుందా కాదా నాతో కాదు మనతో నీ కొడుకులు నీ బిడ్డలు ఏ స్థాయిలో ఉన్నారు